అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఏ నామం జపిస్తే ఏ ఫలితమో చూద్దాం. మొదటగా శ్రీరాముడు శ్రీరామ నమః అని 9 సార్లు జపించాలి. ఇలా జపించడం వల్ల జన్మ జన్మల పాపాలన్నీ పోయి ధైర్యం లభిస్తుంది. ఉదయం సూర్యోదయం సమయంలో ఈ మంత్రాన్ని జపించాలి. తర్వాత శ్రీ ఆంజనేయుడు. ఈ శ్రీ ఆంజనేయుని మంత్రం జపించడం వల్ల బలం, భయ నివారణ అయితే లభిస్తుంది. మంత్రం శ్రీ ఆంజనేయ నమః 11 సార్లు జపించాలి. మంగళవారం నాడు, శనివారం నాడు ఉదయం వేళలో ఈ మంత్రాన్ని జపిస్తే మనకు ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. తర్వాత దామోదరుడు. దీని ఫలితం చిత్తశుద్ధి, భక్తి అయితే పెరుగుతుంది. మంత్రం అయితే శ్రీ దామోదరాయ నమః అని అయితే జపించాలి. 16 సార్లు అయితే జపించాలి. ఈ మంత్రం జపించడం వల్ల మనకు శక్తి అనేది, భక్తి అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఇది ఏకాదశి రోజు ఉదయం సాయంత్రం వేళలో ఈ మంత్రాన్ని అయితే జపించడం చాలా మంచిది. తర్వాత శ్రీ కేశవుడు. శ్రీ కేశవుని నామజపం చేయడం వల్ల ఆరోగ్యం అయితే లభిస్తుంది. అంటే ఇంట్లో అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా మంగళకరం కూడా. శ్రీ కేశవాయ నమః అని అయితే 8 సార్లు జపించాలి. అది కూడా ఆదివారం నాడు ఉదయం జపించాలి. తర్వాత వచ్చేసి వాసుదేవుడు. ఈ వాసుదేవుని నామం జపించడం వల్ల కుటుంబంలో ఐక్యత ఉంటుంది. అంటే అందరూ కలిసిమెలిసి ఉంటారు. అలాగే సంపద కూడా ఎక్కువగా ఉంటుంది. మంత్రం అయితే శ్రీ వాసుదేవాయ నమః ఇలా 12 సార్లు అయితే మనం జపించాలి. గురువారం ఉదయం ఈ మంత్రాన్ని అయితే జపించడం చేయాలి. తర్వాత శ్రీ నారాయణుడు. ఈ నారాయణుడి మంత్రం జపించడం వల్ల మోక్ష ప్రాప్తి అయితే కలుగుతుంది. మనం ఎన్ని పాపాలు చేసినా కూడా అవన్నీ పోయి మనకైతే మోక్షం అయితే కలుగుతుంది. మంత్రం వచ్చేసి శ్రీ నారాయణాయ నమః ఇలా 18 సార్లు జపించాలి. ఇది కూడా ఏకాదశి రోజున మాత్రమే జపించాలి. తర్వాత శ్రీ మాధవుడు. మాధవుడి నామం జపించడం వల్ల ఆయురారోగ్యం, సంపద అయితే లభిస్తుంది. మంత్రం అయితే శ్రీ మాధవాయ నమః ఇలా మనం రోజుకు 9 సార్లు అయితే జపించాలి. అదేవిధంగా ఏ రోజు జపించాలి అని అంటే సోమవారం ఉదయం ఈ మంత్రాన్ని మనం 9 సార్లు అయితే జపించడం చేయాలి. తర్వాత శివుడు. శివుణ్ణి మనం జపించడం వల్ల పాప విమోచనం కలుగుతుంది. అలాగే మనకి ఇంట్లో శాంతి అనేది అయితే ఎక్కువగా ఉంటుంది. ఇది శ్రీ శివాయ నమః అని ఇలా 11 సార్లు అయితే మనం జపించడం చేయాలి. ఎప్పుడు జపించాలి అంటే సోమవారం నాడు జపించాలి, ఉదయమైనా రాత్రి అయినా. కానీ రాత్రి జపించడం వల్ల ఫలితం అనేది రెట్టింపుగా ఉంటుంది. తర్వాత విష్ణుమూర్తి. విష్ణుమూర్తిని జపించడం వల్ల విజయం, కష్ట నివారణ అనేది జరుగుతూ ఉంటుంది. మంత్రం వచ్చేసి శ్రీ విష్ణుమూర్తాయ నమః ఇలా మనం 12 సార్లు జపించాలి. ఏ రోజు జపించాలి అంటే బుధవారం ఉదయం ఈ మంత్రం అయితే మనం జపించాలి. తర్వాత లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని మనమైతే ముఖ్యంగా ధనం కోసం అయితే జపించడం జరుగుతుంది. అలాగే అప్పులు మనం ఇచ్చిన రావడానికి, అదేవిధంగా అప్పులు మనము తీసుకున్నవి ముట్టడానికి ఇలా ఉన్న వాటికి లక్ష్మీదేవిని అయితే మనం జపించాలి. మంత్రం వచ్చేసి శ్రీ మహాలక్ష్మి నమః 21 సార్లు అయితే జపించాలి. ఇది శుక్రవారం సాయంత్రం దీపం వెలిగించి జపించాలి. ఉదయం చేసే పూజ కన్నా సాయంత్రం పూజలో ఫలితం అనేది రెట్టింపుగా ఉంటుంది. పార్వతీదేవిని జపించడం వల్ల కుటుంబంలో సుఖం శుభాలైతే కలుగుతూ ఉంటాయి. శ్రీ పార్వతేయ నమః అని 11 సార్లు సోమవారం ఉదయం అయితే జపించడం చాలా వరకు మంచిది. తర్వాత సుబ్రహ్మణ్య స్వామిని ప్రధానంగా సంతాన ప్రాప్తి కొరకైతే జపించాలి. మంత్రం శ్రీ సుబ్రహ్మణ్యాయ స్వామి నమః ఇలా 16 సార్లు మనం జపించాలి. అదేవిధంగా శుక్రవారం లేదా శనివారం ఉదయం అయితే ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఖచ్చితంగా సంతాన ప్రాప్తి అయితే కలుగుతుంది. తర్వాత వినాయకుడు కార్యసిద్ధి అవరోధ నివారణ కోసం అయితే మనం వినాయకుడిని జపించాలి. మంత్రం వచ్చి శ్రీ వినాయకాయ నమః ఇలా మనం రోజుకు 21 సార్లు జపించాలి. ఇది మంగళవారం ఉదయం జపించడం వల్ల ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది.